భగవద్గీత పోటీల్లో రాష్ట్రంలో రెండవ స్థానానికి, జిల్లాలో ప్రథమ స్థానం సాధించిన కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థి కార్తికేయను సోమవారం బీజేపీ పార్టీ నాయకులు సన్మానం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం మాట్లాడుతూ, భవిష్యత్తు హిందూ ధర్మం యొక్క ఆణిముత్యం, అది కూడా గీతా జయంతి శుభ సందర్భంగా సన్మానించుకోవడం చాలా సంతోషంగా ఉంది. తల్లిదండ్రులకు, స్కూల్కి, తాండూరు పట్టణానికి గర్వించదగ్గ విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్లో ప్రధానోపాధ్యాయుడు కరస్పాండెంట్ ప్రశాంత్, సతీష్, పట్టణ ఉపాధ్యక్షులు దోమకృష్ణ, ప్రహ్లాద్ జాదవ్, ప్రధాన కార్యదర్శి మిట్టి శ్రీనివాస్, శివాజీ ఠాగూర్, స్కూల్ సిబ్బంది తదితరులున్నారు.
ఈరోజు మనం శ్రీ కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్లో కార్తికేయ భగవద్గీతలో స్టేట్ లెవెల్ సెకండ్ రావడం అనేది చాలా గర్వకారణము. అదేవిధంగా ఈరోజు గీతా దినోత్సవం సందర్భంగా గీతా జయంతి శుభాకాంక్షలు కూడా తెలుపుతూ అందరికీ తాండూరుకి గర్వకారణము. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకు, ముఖ్యంగా కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్కి గర్వకారణంగా, ఎందుకంటే పిల్లలను తీర్చిదిద్దడంలో స్కూల్ పాత్ర చాలా ముఖ్యంగా ఉంటుంది కాబట్టి స్కూల్ యాజమాన్యానికి, స్కూల్ ప్రిన్సిపల్ గారికి, కరెస్పాండెంట్ గారికి, టీచర్స్ కూడా మరొకసారి గీతా జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాంటి ఆణిముత్యాలను వెలికి తీయడంలో మీ యొక్క పాత్ర చాలా అభినందనీయము. ముఖ్యంగా వారి తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మన తాండూరు బిడ్డ, మన తాండూరు పట్టణ బిడ్డ, అదేవిధంగా మన school Krishnaveni concept school sixth class A Karthikeya వాళ్ళ తాతగారు గాజుల బసవరాజు గారు, వాళ్ళ ఫాదరు మిత్రుడు పవన్ కుమార్ గారు. స్కూల్ పాత్ర అదేవిధంగా పేరెంట్స్ పాత్ర చాలా ముఖ్యంగా ఉంటుంది. కాబట్టి మనము కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్లో చూసుకుంటే సనాతన ధర్మంలో ఉన్నటువంటి కృష్ణాష్టమి పండుగ కానీ, బతుకమ్మ కానీ, ఏ పండుగలైనా చాలా మంచిగా, అదేవిధంగా పిల్లలను ప్రతి దాంట్లో పోటీలలో ఇటు స్పోర్ట్స్ పరంగా కానీ, కల్చరల్ యాక్టివిటీస్లో ఫుల్ ప్రో ప్రోత్సాహం ఉండి పిల్లలను తీర్చిదిద్దడంలో వారి యొక్క పాత్ర అమోఘము ఉంటుంది. కాబట్టి ముందుగా ప్రిన్సిపల్ గారికి, కరెస్పాండెంట్ గారికి, యాజమాన్యానికి, అదేవిధంగా టీచర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతూ భారత్ మాతాకి జై.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.